హాయ్ హలో అండి. మనకైతే దసరా సీజన్ వచ్చిందని చెప్పేసి మన సునీతకి మళ్ళీ అమ్మవారి makeup అయితే వేయడం చేస్తున్నాను అనమాట. అంతేకాకుండా మన సునీత మీకు తెలిసిందే బాగా, చాలామంది అమ్మవారి makeup వేస్తున్నప్పుడు వారు కళ్ళు సరిగ్గా చేయకపోవడం, బొట్టు సరిగ్గా పెట్టకపోవడం వల్ల అమ్మవారి look అనేది పోతుంది. ఇలా యూట్యూబ్లో makeup చేస్తూ పెట్టడం వల్ల వాళ్ళు కొంచెం ఏదో చిన్న క్లారిటీ ఇచ్చినట్టుగా అవుతుంది, ఒక క్లాస్లో కూడా జరుగుతుంది. మిస్టేక్స్ కొంచెం తగ్గిస్తారు కదా, తగ్గి బాగా చేస్తారు కదా అని నమ్మకంతో చేస్తున్నాను. మన makeup వేయించుకుంటున్న సునీత అయితే మీ అందరికీ తెలుసు, తన makeup అయితే చాలా బాగా వేయించుకుంటుంది. అండ్ నెక్స్ట్ చాలా ఓపికగా కూడా ఉంటుంది, ఎందుకంటే అమ్మవారు అంటే తనకు చాలా ఇష్టం కాబట్టి. అండ్ నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే తనని బయటకు తీసుకెళ్ళాం. బయటకు తీసుకెళ్ళాక ఫుడ్ స్ట్రీట్లో జనాలు, బీచ్ రోడ్లో జనాలు, అది చంద్రగ్రహణం రోజు కదండి, అయినా సరే వదలకుండా చాలామంది ఫొటోస్ తీయించుకున్నారు. అండ్ నెక్స్ట్ చూస్తూ ఉండిపోయారు అనమాట. తన అమ్మవారి look కూడా చాలా అంటే చాలా బాగా వచ్చింది. చూస్తున్నారు కదా జనాలు, అసలు వాళ్ళ రెస్పాన్స్ కూడా ఎలా ఉంటుందో మనం తెలుసుకుందాం. ఇలా బయటికి వెళ్ళాను. మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా నన్ను సబ్స్క్రైబ్ చేయండి. నా ఫోన్ నెంబర్ డిస్క్రిప్షన్లో పెడతాను, కాంటాక్ట్ అవ్వండి.